రాత్రి మిగిలిపోయిన ఆహారాన్ని ఉదయం తినే మహిళలు మరియు భర్త ఎంగలి తినే మహిళలు ఈ వీడియోను తప్పకుండా చూడాలి. అలా చేయడం వల్ల వారు తమ మరియు తమ కుటుంబ జీవితాన్ని ఎలా నాశనం చేసుకుంటారో ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. పదండి, ఈరోజు కథను ప్రారంభిద్దాం. మిత్రులారా, ఒకసారి గోకులంలో విరాజిల్లుతున్న భగవాన్ శ్రీకృష్ణుడిని దేవర్షి నారదుడు ఒక ప్రశ్న అడిగాడు. ప్రభు, మహిళలు భోజనం విషయంలో ఎలా ఉండాలి? ఆలస్యంగా నిద్రలేచి వంట చేసే మహిళకు మరియు భర్త ఎంగలి తినే మహిళకు ఏ పాపం తగులుతుంది? దయచేసి భోజనానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన నియమాలను తెలిపి నా మనసులోని సందేహాన్ని నివృత్తి చేయండి. శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. ఓ దేవర్షి నారద, మనం ఎలాంటి ఆహారాన్ని తీసుకుంటామో మరియు ఎలా తీసుకుంటామో అది మన శరీరంపైనే కాకుండా మన ప్రవర్తన మరియు ఆచారవిచారాలపై కూడా ప్రభావం చూపుతుంది. మన ప్రవర్తన మరియు ఆచారవిచారాలు ఎలా ఉంటాయో అవే మన జీవితంలో విజయాన్ని లేదా వైఫల్యాన్ని నిర్ణయిస్తాయి. మిత్రులారా, శ్రీకృష్ణుడు కొనసాగిస్తూ ఇలా అన్నాడు. ఓ నారదా, ఇప్పుడు నీకు ఈ విషయాన్ని వివరంగా చెబుతాను, శ్రద్ధగా విను. ఆహారం ఎలా ఉండాలి, దాన్ని ఎలా తినాలి మరియు భోజనం చేసేటప్పుడు ఏ విషయాలను గుర్తుంచుకోవాలో శాస్త్రాలు మరియు గ్రంథాలు విస్తారంగా వివరించాయి. మంచిగా సరైన పద్ధతిలో తయారుచేసిన ఆహారం మనకు ఎల్లప్పుడూ ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాదు, శాస్త్రాలు ఆహారాన్ని తయారుచేసే వ్యక్తి కొన్ని నియమాలను పాటించాలని చెబుతాయి. దీనివల్ల ఆహారం కుటుంబంలోని సభ్యులందరికీ ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ముఖ్యంగా ఇంటి మహిళలు ఈ నియమాలను దృష్టిలో ఉంచుకుని వంట చేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ సుఖశాంతులు మరియు సమృద్ధి నెలకొని ఉంటాయి. ఆ కుటుంబం కష్టాల నుండి దూరంగా ఉంటుంది. శ్రీకృష్ణుడు ఇంకా ఇలా అన్నాడు. ఓ నారదా, ఈ నియమాలలో అత్యంత ముఖ్యమైన నియమం ఏమిటంటే ఇంటి మహిళలు ఉదయాన్నే లేచి వంట చేయాలి. ఎందుకో తెలుసుకోవడానికి ఒక కథ ద్వారా ఈ విషయాన్ని స్పష్టంగా తెలుసుకో. ఒక కథ. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో రమేష్ అనే వ్యక్తి నివసించేవాడు. రమేష్ చాలా తెలివైన మరియు నైపుణ్యం కలిగిన కుమ్మరి. అతను మట్టితో అందమైన కుండలు, బొమ్మలు మరియు ఇతర వస్తువులను తయారుచేసేవాడు. అతని కళాకృతులను చూసిన వారు ఆశ్చర్యపోయేవారు. దూరదూర ప్రాంతాల నుండి ప్రజలు అతని వస్తువులను కొనడానికి వచ్చేవారు. తన కళా నైపుణ్యంతో అతను బాగా డబ్బు సంపాదించాడు. ఒక పెద్ద ఇల్లు మరియు సుఖసౌకర్యాలను సమకూర్చుకున్నాడు. అయితే దురదృష్టవశాత్తు తల్లిదండ్రుల మరణం తర్వాత రమేష్ ఆ పెద్ద ఇంట్లో ఒంటరిగా నివసించేవాడు. అతని ఒంటరితనాన్ని చూసి అతని అత్త శాంతి అనే అందమైన అమ్మాయితో వివాహం జరిపించింది. శాంతి అందంగా ఉన్నప్పటికీ చాలా సోమరి.
ఆమెకు ఏ పనిలోనూ ఆసక్తి ఉండేది కాదు. నిద్ర అంటే ఆమెకు అత్యంత ప్రియమైనది. కాని రమేష్కు ఉదయాన్నే లేచి నిత్యకృత్యాలు ముగించుకుని తన పనిని ప్రారంభించే అలవాటు ఉండేది. శాంతి మాత్రం ఉదయం ఆలస్యంగా నిద్రలేచేది. కొంచెం పనిచేసినా మళ్లీ పడుకునేది. సోమరితనంతో ఆమె సాయంత్రం వరకు నిద్రపోతూ ఆలస్యంగా వంట చేసేది. ఇంట్లో ఇంతకుముందు ఉన్న శుభ్రత మరియు క్రమశిక్షణ మాయమయ్యాయి. రమేష్కు సమయానికి సరైన భోజనం లభించేది కాదు. ఇంట్లో శాంతిని సరిదిద్దే పెద్దవారు ఎవరూ లేరు. వివాహమైన కొన్ని నెలల వరకు రమేష్ ఓపికగా సహించాడు. కాని ఇప్పుడు అతనికి తన అవివాహిత జీవితమే బాగుండేదని అనిపించసాగింది. అప్పుడు అతను సమయానికి పనికి వెళ్లేవాడు, ఇంటిని శుభ్రంగా ఉంచుకునేవాడు మరియు సమయానికి వండుకుని తినేవాడు. కాని ఇప్పుడు మధ్యాహ్నం అయినా వంట సిద్ధమయ్యేది కాదు. శాంతి ప్రవర్తన మరియు అలవాట్లు అతనికి చికాకు కలిగించాయి. అతను ఆమెకు ప్రేమతో, కోపంతో అనేక విధాలుగా నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు. ఓ శాంతి, అప్పుడప్పుడైనా ఉదయాన్నే లే. నీవల్ల నా రోజంతా వృధా అవుతోంది. పనిలో మనసు లగ్నం కావడం లేదు, ఆకలితో శరీరం నీరసిస్తోంది. ఇప్పటికైనా బాగుపడు అని వేడుకున్నాడు. కాని శాంతి తనను తాను మార్చుకోవడానికి ఏమాత్రం ఆసక్తి చూపలేదు. రమేష్ ఓపిక క్రమంగా తగ్గిపోయింది. అతను కోపంగా ఉండటం ప్రారంభించాడు. సమయానికి భోజనం లేకపోవడం వల్ల అతను పనికి ఆలస్యంగా వెళ్లేవాడు. కొన్నిసార్లు ఆకలితోనే వెళ్లేవాడు. రోజంతా ఆకలి మరియు చికాకుతో ఉండేవాడు. దీని ప్రభావం అతని పనిమీద పడింది. అతను మునుపటిలా పని చేయలేకపోయాడు. ఆదాయం క్రమంగా తగ్గిపోయి జీవనం సాగించడం కష్టమైంది. డబ్బు లేకపోవడం వల్ల రమేష్ మరియు శాంతి మధ్య గొడవలు సర్వసాధారణమయ్యాయి. ఇద్దరూ నిరాశలో మునిగిపోయారు. ఈ విషయం రమేష్ అత్తగారికి తెలిసింది. ఆమె రమేష్ ఇంటికి వచ్చి ఇంటి దుస్థితిని చూసి బాధపడింది. రమేష్ మరియు శాంతి ఇద్దరూ డబ్బు లేకపోవడం వల్ల ఆమెకు సరిగ్గా ఆతిథ్యం ఇవ్వలేక సిగ్గుపడ్డారు. ఒంటరిగా ఉన్నప్పుడు శాంతి అత్తగారితో రమేష్ గురించి ఫిర్యాదు చేసింది. అత్తా, మీరు నన్ను ఎలాంటి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారు? అతను ఎప్పుడూ నాపై అరుస్తాడు, ఇప్పుడు చేయి చేసుకోవడం కూడా మొదలుపెట్టాడు. ఇదే విధంగా కొనసాగితే నేను అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను. దయచేసి అతనికి ఒకసారి బుద్ధి చెప్పండి అని వాపోయింది. అత్తగారు శాంతి మాటలను ఓపికగా విన్నారు. మనసులోనే ఎవరి తప్పో గ్రహించిన ఆమె శాంతిని సరైన దారిలో పెట్టాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయం అత్తగారు శాంతిని త్వరగా నిద్రలేపి ఇంటిని శుభ్రం చేయమని చెప్పింది. అత్తగారి భయంతో శాంతికి ఇష్టం లేకపోయినా లేచి పని ప్రారంభించింది. అత్తగారు కూడా సహాయం చేయడంతో ఇల్లంతా మెరిసిపోయింది. తర్వాత అత్తగారు శాంతిని త్వరగా స్నానం చేసి సిద్ధమవ్వమని చెప్పింది.
శాంతి ఆ మాటను కాదనలేక స్నానం చేసి వచ్చింది. అప్పుడు అత్తగారు ఆమెకు నైవేద్యం సిద్ధం చేసి దేవుడి పూజ చేయమని చెప్పింది. శాంతి అలాగే చేసింది. శుభ్రమైన ఇంట్లో నైవేద్యం మరియు ధూపదీపాల సువాసన వ్యాపించింది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారింది. పూజ తర్వాత శాంతికి చాలా ఆనందంగా అనిపించింది. ఆమె సోమరితనం క్షణాల్లో మాయమైంది. ఆమె ప్రసన్నమైన మనసుతో వంట చేయడానికి సిద్ధమైంది. రమేష్ నిద్రలేచేసరికి ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఆమె రుచికరమైన భోజనాన్ని సిద్ధం చేసింది. రమేష్ లేచి ఇంటి అందాన్ని, సువాసనను చూసి సంతోషపడ్డాడు. అతను త్వరగా స్నానం చేసి దేవుడి పూజ చేశాడు. వంటగది నుండి వస్తున్న ఆహారపు సువాసన అతని ఆకలిని పెంచింది. శాంతి చిరునవ్వుతో భోజనం వడ్డించినప్పుడు రమేష్ ఆమె మారిన ప్రవర్తనను చూసి ఆశ్చర్యపోయాడు. అతను అత్తగారి వైపు చూశాడు. ఆమె కూడా నవ్వింది. రమేష్కు అంతా అర్థమైంది. అతను ఆ రోజు ఆనందంగా భోజనం చేశాడు. శాంతి కళ్లలో తన ప్రేమను చూసి ఆమెకు కూడా తన తప్పు తెలిసివచ్చింది. ఆ రోజు పెళ్లి తర్వాత మొదటిసారిగా రమేష్ కడుపునిండా భోజనం చేసి ఇంటి నుండి బయలుదేరాడు. మంచి భోజనం వల్ల అతను రోజంతా పనిలో మనసు పెట్టాడు. ఆ రోజు అతనికి మంచి ఆదాయం కూడా వచ్చింది. సాయంత్రం అతను సంతోషంగా ఇంటికి తిరిగవచ్చాడు. శాంతికి తన తప్పు తెలిసివచ్చింది. ఆమె అత్తగారు చెప్పినట్లే ఉదయాన్నే లేచి వంట చేయడం ప్రారంభించింది. రమేష్ ఇకపై ఎప్పుడూ ఆకలితో పనికి వెళ్లలేదు. సమయానికి భోజనం చేయడం వల్ల అతని చికాకు తగ్గింది. అతను మళ్లీ పనిలో శ్రద్ధ పెట్టాడు. మిత్రులారా, శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఓ నారదా, ఆ ఇంట్లో మళ్లీ సుఖసంతోషాలు మరియు సమృద్ధి తిరిగివచ్చాయి. ఉదయాన్నే వంట చేయడం వల్ల ఎంత ప్రయోజనముందో చూసావా? అందుకే అంటారు వంటగదిలోనే కుటుంబం యొక్క భాగ్యం నిర్ణయించబడుతుందని. ఒక మహిళ తన ఇంటిని ఎలా నిర్వహిస్తుందో అదే ఆ కుటుంబం యొక్క భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. మహిళ ఆలస్యంగా లేస్తే, ఆలస్యంగా వంట చేస్తే ఆ ఇంటిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇంటిని ఎంత శుభ్రంగా మరియు అందంగా ఉంచుతారో అంతగా ఆ ఇంట్లో సంతోషం మరియు సమృద్ధి పెరుగుతాయి. అందుకే మహిళలు ఎల్లప్పుడూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి మరియు ఉదయాన్నే వంట చేయాలి. ఆలస్యంగా తయారుచేసిన భోజనంపై అసుర శక్తులు ఆధిపత్యాన్ని స్థాపిస్తాయి. శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి, ఆలస్యంగా తయారుచేసిన భోజనంపై ప్రేతాలు మరియు ఇతర అశుభ శక్తులు హక్కును స్థాపిస్తాయి. అలాంటి భోజనాన్ని తినడం వల్ల వ్యక్తి పతనమవుతాడు. ఇంట్లో దరిద్రం వస్తుంది, కలహాలు ఏర్పడతాయి. అందుకే వంటగదిలో ఎంత త్వరగా వంట సిద్ధమవుతుందో ఇంటి అభివృద్ధి కూడా అంతే త్వరగా జరుగుతుంది. వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. రాత్రి సమయంలో వంటగదిలో ఎంగలి పాత్రలు ఉండకూడదు. రాత్రి ఎంగలి పాత్రలు ఉంటే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు నివాసం ఉండటం ప్రారంభిస్తాయి.
శ్రీకృష్ణుడు చెప్పాడు, ఓ నారదా, శాస్త్రాలు చెబుతున్నాయి, ఆహారాన్ని అవమానించడం వల్ల తల్లి అన్నపూర్ణాదేవికి కోపం రావచ్చు. అందుకే ఎల్లప్పుడూ అవసరమైనంత ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. వడ్డించిన ఆహారాన్ని ఎప్పుడూ నిందించకూడదు. గమనించండి, పగిలిన లేదా దెబ్బతిన్న పాత్రలలో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తి మరొకరి ఎంగిలి భోజనాన్ని తింటే ఆ వ్యక్తి యొక్క గ్రహదోషాలు, బాధలు మరియు దురదృష్టంలో భాగస్వామి అవుతాడు. ఉదాహరణకు ఒక దొంగ యొక్క ఎంగిలి తింటే ఆ దొంగతనం యొక్క పాపంలో నీవు కూడా భాగస్వామి అవుతావు. ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం చెబుతాను. ఓ నారద, రాత్రి మిగిలిపోయిన ఆహారాన్ని ఉదయం తినడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు, అసిడిటీ, గ్యాస్, మలబద్ధకం వంటి ఇబ్బందులు రావచ్చు. రాత్రి నిల్వ ఉంచిన ఆహారం వల్ల జీర్ణక్రియ మందగిస్తుంది, ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. రాత్రిపూట బరువైన ఆహారం తినడం వల్ల జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి పడుతుంది. దీనివల్ల నిద్రకు భంగం కలుగుతుంది. అందుకే మహిళలు రాత్రి మిగిలిపోయిన ఆహారాన్ని తినకూడదు. కొన్ని కారణాల వల్ల వారు దాన్ని తింటే ఇది సంతాన సంబంధిత సమస్యలను కూడా కలిగించవచ్చు. మిత్రులారా, ఇంటి పురుషుల అదృష్టం మహిళలపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఇంటి మహిళలను ఎల్లప్పుడూ గౌరవించాలి. మహిళలను అవమానించే ఇంట్లోకి మహాలక్ష్మీదేవి ఎప్పుడూ ప్రవేశించదు. అదే సమయంలో మహిళలు కూడా తమ గౌరవాన్ని మరియు మర్యాదను కాపాడుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీ కృష్ణ అని రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందరికీ ధన్యవాదాలు.